హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SN bike zone. ఈ అపాచీ RTR vehicle start కాలేదని తీసుకుని అయితే వచ్చారు మన దగ్గరికి. కిక్ కొట్టి చూసాము. కిక్ కొడితే కిక్కర్ చాలా ఫ్రీగా పోయిందనమాట. అంటే కంప్రెషన్ అనేది లేదు. హెడ్లో వాల్స్ పోయినాయని చెప్పి మనం హెడ్ అయితే ఓపెన్ చేసాము. ఓపెన్ చేస్తే కస్టమర్ మనం చెప్పింది ఏమిటంటే, జస్ట్ 10 రోజుల కిందట దీనికి హెడ్ వాల్స్ అనేది దాన్ని మార్పించడం జరిగిందంట. మీరు కూడా చూడండి, హెడ్ అయితే చాలా క్లీన్గా, అంటే ఇంకా రీసెంట్గానే చేసినట్లయితే ఉంది. ఇది హెడ్ క్లీన్గానే ఉంది ఇది. కానీ దీంట్లో ఎగ్జాస్ట్ వాల్ అనేది బెండ్ అనేది అయిపోయింది. రెండు వాల్స్ వస్తాయి కదా, ఒక వాల్ అనేది బెండ్ అయిపోయింది. ఎందుకు బెండ్ అయింది 10 రోజులకి అని మనం అన్నీ చెక్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చూడండి, హెడ్ వాల్స్ తగిలిండే గుర్తు కూడా పిస్టన్ మీద పడింది. పిస్టన్ హోల్ అయితే పడలేదనమాట. దీనికి క్యామ్ చైన్ చూడండి, క్యామ్ చైన్ చెక్ చేస్తే చూడండి ఈ విధంగా స్ట్రక్ అంటే జామ్ అయిపోయింది అనమాట. క్యామ్ చైన్ అంటే క్యామ్ చైన్ కంప్లీట్గా అరిగిపోయి బాల్స్ అనేది స్ట్రక్ అయిపోయి ఈ విధంగా జామ్ అయిపోయింది. హెడ్ వాల్స్ మార్చినప్పుడు ఈ ఒక్క చైన్ అనేది మార్చకపోవడం వల్ల వాల్స్ ఈ విధంగా 10 డేస్కి బెండ్ అనేది అయిపోయాయి అనమాట. ఈ చైన్ అనేది మార్చుంటే ఇంత తొందరగా వాల్స్ అనేది పోయి ఉండేటివి కాదు. అలాగే చైన్ అలాగే పాత చైన్ వేయడం వల్ల తొందరగా వాల్స్ అయితే పోయినాయి. అందుకని కొత్త చైన్ అయితే తెప్పించాం. దీనికి 580 రూపీస్ ఇది క్యామ్ చైన్, దీని కాస్ట్. ఇది అపాచీ RTR 160 timing chain original ఇది టీవీఎస్ షోరూమ్ది. దీనికి మెకానిక్ ఇంతకుముందు పుష్ రాడ్ అయితే మార్చాడు, పాపము పుష్ రాడ్ అయితే మార్చడం జరిగింది. దాంతోపాటు జస్ట్ క్యామ్ చైన్ ఒక్కటే మార్చింటే సరిపోయేది, కానీ అది పనిచేస్తుందనే ఉద్దేశంతో అలాగే మార్చినట్లున్నాడు. ఇది చూడండి, మనం తర్వాత దీనికి హెడ్ వాల్స్ అయితే మార్పించాము, కొత్త మళ్ళీ రెండు వాల్స్ మార్పించడం జరిగింది. హెడ్ పైన ఉన్న కార్బన్ అంతా క్లీన్ చేసుకుని హెడ్ అయితే ఫిట్టింగ్ అయితే చేద్దాము. ఒక్క విషయం ఇప్పటికీ గుర్తుపెట్టుకోండి, ఏ వెహికల్ అయినా సరే మనకి టైమింగ్ చైన్ సౌండ్ అనేది ఎప్పుడైతే మనకి మన వెహికల్కి వస్తుందో అప్పుడు వెంటనే మనం టైమింగ్ చైన్ మార్చడం చాలా బెస్ట్ అనమాట. Cam chain sound, timing chain sound వచ్చినా కూడా మనం అలాగే వెహికల్ తోలితే ఏమవుతుందంటే మనకి ఈ విధంగా ఆ చైన్ ఎక్కువ లూజ్ అయిపోతే ఏమైపోతుందంటే మనకి ఈ క్యామ్ చైన్ వీల్స్ మీద చైన్ అనేది స్లిప్ అయిపోతుంది. స్లిప్ అయిపోయి టైమింగ్ అనేది రాంగ్ అవుతుంది. కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా హెడ్ వాల్స్ అనేది పిస్టన్కి తగిలి వాల్స్ అనేది బెండ్ అయిపోతాయి. ఒక్కొక్కసారి పిస్టన్ కూడా పగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి టైమింగ్ చైన్ విషయంలో ఇప్పుడు కూడా మనం నెగ్లెక్ట్ అనేది చేయకూడదు. అంటే మనకి టైమింగ్ చైన్ పోయిందని మనకి ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుందంటే మనకి అప్పుడే స్టార్ట్ చేసిన వెంటనే ఇంజన్లో గల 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 గలని సౌండ్ అనేది వినపడుతుంది అనమాట. ఆ సౌండ్ ఎప్పుడైతే వస్తుందో, అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇంజన్లో ఆయిల్ లేకపోయినా కూడా అలాంటి సౌండ్ వస్తుంది. అప్పుడు మనం ఇంజిన్ ఆయిల్ వేసిన సౌండ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలా తగ్గిపోతే నో ప్రాబ్లం, పర్వాలేదు. ఇంజిన్ ఆయిల్ వేస్తేనే మనకి క్యామ్ చైన్ సౌండ్ తగ్గిందంటే చైన్ అయితే మార్చాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇంజిన్లో ఆయిల్ ఉన్నప్పటికీ కూడా అలాగే క్యామ్ చైన్ సౌండ్ అనేది వస్తూ ఉంటే ఖచ్చితంగా మనం చైన్ అనేది మార్చాలి. మార్చకపోతే ఏమైపోతుందంటే మనకి మీరు చూస్తారు కదా ఈ విధంగా, అంటే అపాచీ వెహికల్ కానీ కాదు ఏ వెహికల్కైనా సరే, అపాచీ కానీ హీరో కానీ హోండా బజాజ్ ఏ వెహికల్ అయినా కూడా టైమింగ్ చైన్ అనేది ఎక్కువ లూజ్ అయిపోతే టైమింగ్ అనేది రాంగ్ అయిపోయి మనకి హెడ్ వాల్స్ అనేది బెండ్ అయిపోతాయి అనమాట. ఒక్కొక్కసారి పిస్టన్ కూడా మార్చాల్సిన అవసరం అయితే రావచ్చు, అంటే బోర్ కూడా చేంజ్ చేయాల్సిన అవసరం అయితే వస్తుంది. కాబట్టి టైమింగ్ చైన్ విషయంలో నెగ్లెక్ట్ అయితే చేయకండి, ఖచ్చితంగా టైం టు టైం రెగ్యులర్గా మార్చుకోవాలి. ఒక్కొక్కసారి టైమింగ్ చైన్ మార్చకపోయినా కూడా క్యామ్ చైన్ టెన్షనర్ ఉంది కదా, పుష్ రాడ్ అనేది వస్తుంది అనమాట. ప్రతి ఒక్క వెహికల్కి ఉంటుంది అది. క్యామ్ చైన్ పుష్ రాడ్ అనేది పోయినప్పటికీ కూడా మనం క్యామ్ చైన్ సౌండ్ అయితే వస్తుంది. అప్పుడు ఒకవేళ మనం పుష్ రాడ్ మార్చిన వెంటనే సౌండ్ తగ్గితే క్యామ్ చైన్ మార్చాల్సిన అవసరం అయితే ఉండదు. ఒకవేళ పుష్ రాడ్ మార్చినప్పటికీ కూడా చైన్ సౌండ్ వస్తే ఖచ్చితంగా టైమింగ్ చైన్ అనేది మనం అయితే ఖచ్చితంగా మార్చుకోవాలి. అలా చేసుకుంటేనే మన వెహికల్ అనేది సేఫ్గా ఉంటుంది. దీన్ని చూడండి, క్యామ్ చైన్ అయితే ఈ విధంగా ఎంత ఫ్రీగా ఉంది చూడండి, చాలా స్మూత్గా అయితే ఉంది ఇది. అంటే చాలా ఫ్రీ, అంటే బాల్స్ అన్నీ కూడా చాలా ఫ్రీగా ఉన్నాయి ఇవి. ఇంతకుముందు ఈ దీని పాత చైన్ మనం చూసినట్లయితే ఆ చైన్ అనేది స్ట్రక్ అయిపోయింది అనమాట. అంటే బాల్స్ అనేది జామ్ అయిపోయి ఫ్రీ మూమెంట్ అనేది లేదు, అందువల్లనే దీనికి టైమింగ్ అనేది రాంగ్ అయిపోయి కట్ అయింది. ఇప్పుడు మనం ఇక్కడ ఏదైతే పైన వీల్ ఫిట్ చేస్తున్నాం కదా, ఈ వీల్ చూడండి, ఈ వీల్ మీద చైన్ అనేది స్లిప్ అయిపోతుంది అనమాట. క్యామ్ చైన్ ఎక్కువగా లూజ్ అయిపోతే ఏమవుతుందంటే ఈ యొక్క వీల్కున్నటువంటి టీతుల మీద క్యామ్ చైన్ అనేది స్లిప్ అయిపోతుంది. అప్పుడు టైమింగ్ అనేది రాంగ్ అవుతుంది. అలాంటి సందర్భంలో వాల్స్ అనేది బెండ్ అయిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా మీ వెహికల్ ఏదైనా సరే క్యామ్ చైన్ సౌండ్ అనేది ఎప్పుడైతే రావడం జరుగుతుందో అప్పుడు వెంటనే నెగ్లెక్ట్ చేయకుండా టైమింగ్ చైన్ అనేది మార్చుకోండి. మార్చుకుంటే అప్పుడు మీ యొక్క హెడ్ వాల్స్ కానీ పిస్టన్ కానీ బెండ్ కాకుండా చాలా సేఫ్గా అయితే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.